Hello అండి, welcome back to Jireh Vlogs. నేనైతే ఒక కొత్త చేప కర్రీ చేశానండి. చింతకాయ వేసి పులుసు పెట్టాను చూడండి. అబ్బబ్బా! రుచి అయితే అదిరిపోయింది అసలు. నేను కూడా ఫస్ట్ టైం తిన్నాను ఈ చేప. దీన్ని ఆహ్, ఆంధ్ర నుండి వచ్చిందన్నమాట. ఫ్రెష్ ఫిష్ అన్నమాట. సో చింతకాయ వేసి చేసా, చాలా రుచిగా ఉంది. నేను తిన్నదే మీకు చూ చూపిస్తున్నాను. మీరు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా నేను చెప్తాను. చాలా బాగా వచ్చింది. చేయడం దగ్గర నుండి కర్రీ స్టార్ట్ అంటే చేప దాని క్లీనింగ్ దగ్గర నుండి చేసే వరకు కూడా మొత్తం డీటెయిల్గా చూపించా, చూడండి. మొదటిగా అయితే ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇన్స్టాలో కూడా నా అకౌంట్ ఫాలో చేయండి. ఈ ఫిష్ అన్నమాట. అంటే మా పాప ఆంధ్ర నుండి వచ్చింది. ఆ చేప తీసుకొస్తే ఇంట్లోనే క్లీన్ చేస్తున్నా, కనిపిస్తుంది కదా. చేప క్లీనింగ్ అంతా చాలా నీట్గా చేసుకున్నాము. అంటే చేత్తో పట్టుకోగలిగేంత పెద్దదంటే మరీ అంత పెద్దదైతే కాదులేండి. పొలుసు మొత్తం కూడా తీసేసుకొని దాన్ని మొత్తం మళ్ళీ పొలుసు తీసాం కదా అని చెప్పి నార్మల్గా కడిగేస్తే కాదు, చూసారా? కడిగి మళ్ళీ రాయి మీద అనేది మళ్ళీ దాన్ని పామారనమాట. అలా పామితే దానికి ఉన్న ఇంకా నీచు ఇంకా వైట్ కలర్లో వస్తుందన్నమాట. అలా పామితే ఇంకా ఫిష్ చాలా వైట్గా చాలా నీట్గా అయిపోతుంది, స్మెల్ అనేది ఉండదన్నమాట. సో అలా చేసేసుకొని మనకు కావాల్సిన సైజు సైజులో కట్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, చాలా ఈజీ. కత్తిపీట కావచ్చు, ఇవన్నీ మేము కూడా మేము అన్నీ ఆంధ్ర నుండే తెచ్చుకున్నామండి. కాకినాడ నుండి. మా అమ్మ వాళ్ళు కాకినాడలో ఉంటారని చెప్పా కదా, సో అవసరమైనవన్నీ కూడా నేను అక్కడి నుండే తెచ్చుకున్నాను. ఇప్పుడు ఈ చింతకాయలు చూస్తున్నారు కదా, నేను సరిపడా తీసుకున్నాను అనమాట. ఆ ఫిష్ ఒకటే కదా, ఇవి పెద్ద పెద్ద చింతకాయలు, సో అందుకని ఫిష్ చూపిస్తున్నాను కదా, అవి సరిపోతాయి. ఈ చింతకాయలు కూడా మా పెద్దక్క అక్కడ తోటలోకి వెళ్ళి ఆ చింతకాయ చెట్టు ఆ కాయలన్నీ కొట్టి అవి పంపించింది అన్నమాట. చాలా పెద్ద కాయ, దోరకాయ అయిపోతుంది యాక్చువల్లీ, చింతపండు అయిపోతున్నట్టుంది, పంపించారు. సో చూస్తున్నారు కదా, రెండు సార్లు కడిగి వాటిని లోపలవన్నీ తీసేసి నేను టూ టైమ్స్ క్లీన్ చేసుకొని బాయిల్ చేశాను అన్నమాట.
తొందరగానే ఉడికిపోతుంది. మనం కుక్కర్ మూత ఏమీ పెట్టిన అవసరం లేదండి చింతకాయ ఉడకడానికి. అయిపోయింది. అందుకు అది తీసేసాను. నేను ఇప్పుడు కర్రీ తయారు చేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు నేను వేసింది ఏంటంటే జీలకర్ర పొడి అండ్ మెంతి పొడి వేసాను కొంచెం. అండ్ ఒక ఆనియన్ వేస్తున్నాను అనమాట. ఈ ఫిష్ కర్రీస్లోకి మనం ఈ ఆనియన్స్ అనేవి ఎక్కువ తీసుకొని అవసరం లేదు. ఎక్కువ వేసుకున్నారనుకోండి స్వీట్ వచ్చేస్తుంది అన్నమాట, పులుపు వేసుకుంటున్నాం కాబట్టి. సో నేను ఆనియన్ వేగే లోపల ఇక్కడ చింతకాయని మొత్తం రుబ్బేస్తున్నాను పప్పు గుత్తితో. మొత్తం అంటే చిక్కగా వస్తుంది అన్నమాట. ఆ విధంగా వేడిగా ఉంది అని చెప్పి పప్పు గుత్తితో నేను చేసాను. అండ్ ఆనియన్ వేగిపోయిన తర్వాత చేప ముక్కలు వేసేసాను. వేసి వాటిని వాటిపైన ఆయిల్ పైన నేను ఆనియన్ పైన నేను వాటిని వేయించేసాను. చూసారా, ముక్కు మాత్రం విరగలేదు అసలు. చూడండి అన్నీ కూడా పక్కకి అన్నీ రెండు వైపులా కాలేటట్టు చేసి కావాల్సినంత కారం వేసా. అయితే కారం అనేది చేపల కర్రీలో కొంచెం ఎక్కువ ఉంటేనే రుచి ఉంటుంది, కొంచెంగా వేసుకుంటే కుదరదు. ఈ కారం అనేది కూడా నేను కాకినాడ నుండే తీసుకొస్తాను అండి. సో కలర్ కూడా చాలా బాగుంటుంది అండ్ కారం కూడా చాలా కొంచెం ఎక్కువనే ఉంటుంది, బాగుంటుంది. మేము కారం ఎక్కువనే తింటాం. సో అక్కడ నుండే క్యారీ చేస్తా. నేను సాల్ట్ అండ్ కారం వేసేసాను కావాల్సినంత. ఏదైతే చింతపండు పప్పు గుత్తితో నేను నలిపేసానో అది చిక్కగా ఉన్నదంతా కూడా వేసేసాను. ఇప్పుడు నేను ఏదైతే వేసానో ఆ క్వాంటిటీ ఆ పులుపు కరెక్ట్గా సరిపోతుంది. కాకపోతే మేము పులుపు కూడా కొంచెం ఎక్కువనే తింటాము. సో అంటే అది చాలా చిక్కగా ఉంటుంది, కొంచెం పలుచగా కూడా రావాలి కాబట్టి నేను ఏం చేశానంటే ఆ చింతకాయల దాంట్లో మళ్ళీ ఇంకొక కొంచెం వాటర్ వేసి వాటిని నేను మళ్ళీ నలపలేదు, ఆ పైదే తీసుకొచ్చి వేసేసాను అన్నమాట. వేసి కొంచెం ఇవి అనిగే అదే మునిగే వరకు కూడా నేను ఉంచాను. మీకు అలా గిన్నె కనిపిస్తుంది కానీ పులుసు నేను కరెక్ట్గానే వేసాను. అండ్ ఇంకా సాల్ట్ సరిపోలేదు, నేను అందుకే చూసుకొని మళ్ళీ సాల్ట్ కొంచెం వేసాను అన్నమాట. చింతకాయ వేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా సాల్ట్ అనేది ఎక్కువనే పడుతుంది. సరిపడినంత కారం సాల్ట్ వేసుకుంటే కర్రీలో రుచి ఎక్కువ బాగుంటుంది కదండి, చప్ప చప్పగా ఉంటే ఏం బాగుంటుంది. సో నేను కరెక్ట్గా వేసానండి. పచ్చిమిర్చి బాగా కడిగేసి నేను ఈ తొడమలు తీయకుండా ఈ విధంగా వేస్తున్నాను. చేపల కర్రీలో ఈ పచ్చిమిర్చి అనేది స్పెషల్ అన్నమాట. ఈ చేప కర్రీ కలుపుకొని అండ్ ఈ పచ్చిమిర్చి కూడా పెట్టుకొని తింటే ఆ కారానికి, ఆ రుచికి చాలా టేస్ట్ ఉంటుంది. సో నేను ఆ విధంగా వేసేసాను, పెట్టి వదిలేసాను అనమాట. అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా కర్రీని మనం ఏమి డిస్టర్బ్ చేయకుండా మధ్య మధ్యలో జస్ట్ వచ్చి ఇలా కలిపి పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కూడా అలా కలుపుకుంటే బాగుంటుంది. అయితే మా వారు, మా హస్బెండ్ ఫిష్ పీసెస్ తినరు ఇందులో కర్రీలో. సో అందుకని నేను పక్కన ఫ్రై చేశాను అనమాట, అవి చూపించాను. కర్రీ చూసారా, చాలా దగ్గరకు అయిపోయింది. చికెన్ పీస్ మాత్రం విరగలేదు, చేప మాత్రం చాలా బాగుంది, గట్టిగా ఉంది, అందుకే విరగలేదన్నమాట. రుచి కూడా చాలా బాగుంటుందని చెప్పారు మా ఇంట్లో వాళ్ళు. మా అక్క పంపించింది కదా తను. ఆ విధంగానే మేము తింటే అబ్బా, పిల్లలకు కూడా చాలా అంటే చాలా నచ్చింది ఈ కర్రీ. మీరు కూడా వీలైతే దగ్గరలో దొరుకుతుందేమో చూడండి, దొరికితే ట్రై చేయండి. చింతకాయ పులుసు వేసుకుంటే ఇంకా రుచి వస్తుందని చెప్పి నేను చింతకాయ వేసి ఈ కర్రీ చేశాను అన్నమాట. చాలా బాగుంది కలర్ కానీ మొత్తం అది చూసారు ఎంత బాగుందో. చూస్తే చూస్తేనే అలా అనిపిస్తుంది, తింటే ఇంకా రుచి ఉందన్నమాట. అయితే నేను త్రీ హండ్రెడ్ రీచ్ అవ్వాలి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా పెట్టండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఏదో ఒకటి. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, స్కిప్ చేయకుండా నా యొక్క వీడియోస్ని చూడండి. Thanks for watching. Please subscribe my channel. Thank you so much.